మనకి తెలుగులో అలెగ్జాండర్ సినిమా వచ్చింది, సూపర్ డూపర్ హిట్. పర్లేదు, ఇంకా కోపం చేశాడుగా, మాట్లాడదు. శ్రీరామ్ సినిమా బ్యానర్లో మా సన్నిహితులు మోహన్ గారు నిర్మాతగా తెలుగులో రిలీజ్ కాబోతున్నటువంటి ఈ అనువాద చిత్రం చాలా మంచి సక్సెస్ కావాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇది ఆల్రెడీ మలయాళంలో మమ్ముట్టి, నయనతార నటించిన చిత్రం చాలా మంచి హిట్ అయిందని ట్రేడ్ వర్గాలు తెలుస్తున్నాయి. సో తెలుగులో కూడా అలాంటి emotional and sentiment and suspense, tension ఇలాంటి అన్నీ కలిసిన మంచి డ్రామా ఉంది. సో తెలుగు ఆడియన్స్కి మలయాళ ఆడియన్స్ పెద్ద తేడా లేదు. ఎక్కడ మంచి సినిమా ఉన్నా ఏ ప్రేక్షకుడిని ఆదరిస్తాడు. అలాగే తెలుగు ప్రేక్షకులు కూడా ఈ సినిమాని బాగా ఆదరించి మా మా వాళ్ళందరికీ మంచి లాభాలు చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
చిన్నప్పటి నుంచి చిరంజీవి గారి అభిమానిగానే పెరిగాం. అదే ఇన్స్పిరేషన్ తోటి ఈరోజు మేము సొంతంగా ఒక సినిమాని నిర్మించే స్థాయికి ఎదిగాం. దీనికి అంతటికీ మాకు చిరంజీవి గారి ఇన్స్పిరేషనే కారణం. మా అభిమానులందరికీ తోడుగా ఉంటూ మమ్మల్ని ఫస్ట్ నుంచి మా వెనకాల మాకు అండగా ఉన్నటువంటి నాగబాబు గారు, నాగబాబు గారు అబ్బాయి వరుణ్ తేజ గారి చేతుల మీదుగా ఫస్ట్ లుక్ రిలీజ్ కావడం చాలా ఆనందంగా ఉంది. అలాగే వాళ్ళ ఆశీస్సుల మేరకు ఈ సినిమా కూడా ఘన విజయం సాధించి నేను మళ్ళా చిరంజీవి గారితో సినిమా తీసే స్థాయికి వెళ్ళాలని అన్న అన్న ఆశీర్వాదం తీసుకుంటున్నాను.
All the best.
అలాగే దీన్ని నాకు అన్న ఆశీర్వాదం ఉన్నందుకు చాలా thanks చెప్తున్నాను. అని ఈ వేసవిలో రిలీజ్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాం.
ఆ, నయనతార గారు ఇంకా మమ్ముట్టి గారు నటించిన వాసుకి సినిమా ఆ, మన ముందుకి మేలో వస్తుంది. ఆ, శ్రీరామ్ ఆ, సినిమాని. ఆ, సో శ్రీరామ్ గారు ముందు సినిమా మన అందరికి తీసుకొస్తాను. Thank you, all the best. ఈ సినిమా ఆల్రెడీ మలయాళంలో చాలా పెద్ద హిట్ అయింది. ఆ, చాలా అం- మంచి ఆదరణ పొందింది ఆ సినిమా అందరి దగ్గర నుంచి. So hoping this film does very well in Telugu. So wishing the entire team of Vasuki all the best. Thank you.